Hello friends, India's biggest super star నటించిన రాజాసాబ్ మూవీ నిన్న పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా ఈ మూవీ అయితే రిలీజ్ అయింది భయ్య. మరి ఈ విధంగా వరల్డ్ వైడ్గా దాదాపుగా 3200 థియేటర్స్లో రిలీజ్ అయింది. ఏపీ అండ్ తెలంగాణలో 900 థియేటర్స్లో రిలీజ్ అయింది. కర్ణాటక, తమిళనాడు, కేరళ ఒక 500 థియేటర్స్లో రిలీజ్ అయింది. నార్త్ ఇండియాలో అంటే హిందీలో ఒక 1000 థియేటర్స్లో రిలీజ్ అయింది. ఇక ఓవర్సీస్లో ఒక 800 థియేటర్స్లో రిలీజ్ అయింది. మరి ఈ విధంగా 3200 థియేటర్స్లో అయితే ఈ మూవీ అయితే రిలీజ్ అయింది భయ్య. బడ్జెట్ వచ్చేసి 400 కోట్ల వరకు పెట్టారు. ఇక బిజినెస్ వచ్చేసి భయ్య నాన్ థియేట్రికల్ బిజినెస్ ఒక 200 కోట్ల పైన జరిగింది. నాన్ థియేట్రికల్ బిజినెస్ అంటే OTT rights, satellite rights, audio rights, ఈ విధంగా. థియేట్రికల్ రైట్స్ వచ్చేసి 207 కోట్ల వరకు బిజినెస్ జరిగింది. ఇక ఆ మ్యాటర్ పక్కన పెడితే భయ్య, పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా ఈ మూవీకి అసలు ఎంతవరకు గ్రాస్ వచ్చిందో తెలుసుకుందాం. బిజినెస్ డీటెయిల్స్ లాస్ట్లో తెలుసుకుందాం. పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా ఈ మూవీకి 8 కోట్ల వరకు ఏపీ అండ్ తెలంగాణలో వచ్చింది భయ్య. తెలంగాణలో పెయిడ్ ప్రీమియర్స్ సరిగ్గా ఇవ్వలేదు భయ్య. ఇంకా సినిమా ఒక 5 నిమిషాల్లో రిలీజ్ అయిపోద్ది అనగా ఓపెనింగ్ చేశారు బుకింగ్స్. ఇంకే విధంగా కలెక్షన్స్ వస్తాయి భయ్య? అది కూడా పెయిడ్ ప్రీమియర్స్ టికెట్ 300 మాత్రమే పెట్టారు. పెయిడ్ ప్రీమియర్స్ టికెట్ అంటే 1000 ఉండాలి, 2000 ఉండాలి, లేకపోతే 500 ఉండాలి. ఈ విధంగా 300 మాత్రమే పెడితే అది పెయిడ్ ప్రీమియర్స్ ఎందుకు అవుతుంది భయ్య? ఎర్లీ రిలీజ్ అవుతుంది. ఈ విధంగా దెబ్బేశారని చెప్పవచ్చు తెలంగాణ గవర్నమెంట్. దాంతో ఏపీ అండ్ తెలంగాణలో కేవలం 8 కోట్లు ఈ మూవీ అయితే పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రాబట్టింది భయ్య. ఇక కర్ణాటక ప్లస్ తమిళనాడులో ఒక 2 కోట్ల వరకు పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రాబట్టింది భయ్య. ఇక ఓవర్సీస్ నుండి ఒక 10 కోట్ల వరకు పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రాబట్టింది. మరి ఈ విధంగా పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా ఒక 20 కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ మూవీ అయితే రాబట్టింది భయ్య. మరి 20 కోట్లు అనేది పెద్ద నెంబర్ కింద మనం చెప్పవచ్చు. ఇది పెద్ద నెంబర్ అని ఎందుకు చెప్తున్నానంటే భయ్య, పుష్పకు కూడా పెయిడ్ ప్రీమియర్స్ చేశారు, 20 కోట్లు ఏమో రాబట్టింది. మరి సీక్వెల్ హైప్ ఉన్న మూవీకి టికెట్ ప్రైస్ 1000 2000 ఎట్టిన మూవీకే 20 కోట్ల వరకు పెయిడ్ ప్రీమియర్స్ వచ్చింది పుష్ప 2కి. ఎటువంటి హైప్ లేకపోయినా, సీక్వెల్ హైప్ లేకపోయినా, డైరెక్టరు పెద్ద డైరెక్టర్ కాకపోయినా ఏ విధంగా 20 కోట్ల వరకు పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రాబట్టిందంటే అది రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క క్రేజ్ కింద మనమైతే చెప్పొచ్చు భయ్య. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా ఒక 50 కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ మూవీ అయితే రాబట్టింది. ఇక పెయిడ్ ప్రీమియర్స్ ఒక 20 కోట్లు, అడ్వాన్స్ బుకింగ్స్ ఒక 50 కోట్లు, మొత్తం కలిపి ఇప్పటికే 70 కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ మూవీ అయితే రాబట్టిస్తుంది భయ్య. ఇక ఆఫ్లైన్ సేల్స్ ఈ సెకండ్ షో ముగిసేసరికి 30 కోట్ల పైన ఈజీగా రాబట్టేస్తుంది. అంటే డే 1 ఈ మూవీ అయితే 100 కోట్ల పైన ఓపెన్ అవబోతుంది భయ్య. అంటే రెబల్ స్టార్ ప్రభాస్ ఖాతాలో మరో 100 కోట్ల సినిమా, ఆరో 100 కోట్ల సినిమా డే 1 ఓపెన్ అవబోతుంది అనమాట. మరి ఎప్పటి వరకు ఇండియాలో 100 కోట్ల పైన ఎక్కువ సినిమాలు ఓపెన్ అయిన సినిమాలు ఏ హీరోకి కూడా లేవు భయ్య. 6 సినిమాలు ఏ హీరోకి లేవు, 3 సినిమాలు కూడా లేవు.
మరి ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పవచ్చు. రెబల్ స్టార్ ప్రభాస్ బాహుబలి 2తో 200 కోట్ల పైన డే 1 రాబట్టేశాడు. సాహోతో 100 కోట్లు దాటేశాడు. ఆదిపురుష్తో 100 కోట్ల పైన రాబట్టేశాడు. సలార్తో 100 కోట్ల పైన రాబట్టేశాడు. కల్కీతో 100 కోట్ల పైన రాబట్టేశాడు. ఇప్పటికే ఈ విధంగా 5 సినిమాలతో 100 కోట్ల పైన గ్రాస్ కలెక్షన్స్ రాబట్టి ఓపెనింగ్ రికార్డులో రాజాసాబ్ కింద ఉన్నాడు భయ్య. ఇక రాజాసాబ్ 6వ సినిమా కింద యాడ్ అవుతుంది. అంటే 6 సినిమాలు 100 కోట్ల పైన గ్రాస్ కలెక్షన్స్ రాబట్టిన సినిమాలు ప్రభాస్కున్నాయి భయ్య. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పొచ్చు భయ్య. ఇక ఆ మ్యాటర్ పక్కన పెడితే ఈ మూవీకి బిజినెస్ వచ్చేసి వరల్డ్ వైడ్గా 207 కోట్ల వరకు జరిగిందని చెప్పుకున్నాం కదా. ఏరియా వైజ్గా చూసుకుంటే భయ్య నైజాంలో 48 కోట్ల వరకు బిజినెస్ జరిగింది. మరి నైజాంలో 48 కోట్లు అంటే బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 49 కోట్ల వరకు షేర్ రాబట్టాల్సి ఉంటుంది. మరి 49 కోట్ల షేర్ అనేది ప్రభాస్కి చిన్న మ్యాటరే భయ్య. ఎందుకంటే ప్రభాస్ అవలేలుగా సలారు, కల్కి వంటి సినిమాలతో 100 కోట్లు ఈజీగా టచ్ చేసేసాడు నైజాంలో. మరి అలాంటిది 48 కోట్లు అంటే ఈ వీకెండ్ అడ్వాంటేజ్, పొంగల్ అడ్వాంటేజ్ ఇవన్నీ కలిపి ఈజీగా రాబట్టేస్తుందని నాకైతే అనిపిస్తుంది. మరి టాక్ అయితే ప్రజెంట్ మిక్స్డ్ ఉంది. ఇక ఈ వీకెండ్ ముగిసిన తర్వాత అసలు చరిత్ర అనేది మనకైతే తెలుస్తుంది భయ్య. ఇక సీడెడ్లో 22 కోట్ల వరకు బిజినెస్ జరిగింది. మరి 22 కోట్ల బిజినెస్ అంటే ఒక 23 కోట్ల వరకు షేర్ రాబట్టాల్సి ఉంటుంది. ఇది కూడా చిన్న నెంబర్ అనిపిస్తుంది నాకైతే ప్రజెంట్. చూడాలి భయ్య ఎంతవరకు రాబడుతుందో. ఏపీలో ఒక 56 కోట్ల వరకు బిజినెస్ జరిగింది. మొత్తం మీద 126 కోట్ల వరకు ఏపీ అండ్ తెలంగాణలో బిజినెస్ జరుపుకుంది భయ్య. అంటే ఏపీ అండ్ తెలంగాణలో హిట్ అనిపించుకోవాలంటే 128 కోట్ల వరకు షేర్ను, అదేవిధంగా 240 కోట్ల వరకు గ్రాస్ను రాబట్టాల్సి ఉందన్నమాట. మరి ఇప్పటికే సలారు, కల్కి ఇటువంటి సినిమాలతో 300 కోట్ల గ్రాస్ మార్క్ అయితే టచ్ చేస్తాడు భయ్య ప్రభాస్. బాహుబలి 2తో అయితే 400 కోట్ల మార్కు ఏపీ అండ్ తెలంగాణలో టచ్ చేస్తాడు. మరి దాన్ని బట్టి చూస్తే 240 కోట్లు బ్రేక్ ఈవెన్ టార్గెట్ అనేది రీజనబుల్గానే ఉంది భయ్య. టాకు మిక్స్డ్గా ఉన్నప్పటికీ ఈ పొంగల్ అడ్వాంటేజ్, వీకెండ్ అడ్వాంటేజ్తో ఈజీగా అచీవ్ చేస్తుందని నాకైతే అనిపిస్తుంది. మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్ అయితే చేయండి. ఇక కర్ణాటక ప్లస్ తమిళనాడు ప్లస్ కేరళలో 16 కోట్ల వరకు బిజినెస్ జరిగింది. మరి 16 కోట్ల బిజినెస్ అంటే 3 రాష్ట్రాల్లో పర్లేదు, ఈజీగా అచీవ్ అయిపోద్ది. ఇక హిందీలో 35 కోట్ల వరకు బిజినెస్ జరిగింది. మరి 35 కోట్ల బిజినెస్ అంటే ఒక 70 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టాల్సి ఉంది హిందీలో. మరి ప్రభాస్కి హిందీలో 70 కోట్ల గ్రాస్ అంటే చాలా చిన్న నెంబర్ భయ్యా. కాకపోతే హర్రర్ సినిమాని వాళ్ళు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. వాళ్ళకైతే ఎక్కిందా ఈజీగా 100 కోట్లను అట్టించేస్తారు, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు వాళ్ళకి. ఇక ఓవర్సీస్లో 30 కోట్ల వరకు బిజినెస్ జరిగింది భయ్య. 30 కోట్ల వరకు బిజినెస్ అంటే ఒక 55 కోట్ల వరకు గ్రాస్ అనేది ఓవర్సీస్లో రాబట్టాల్సి ఉంది. ఓవరాల్గా మొత్తం మీద ఏపీ అండ్ తెలంగాణలో 207 కోట్ల వరకు బిజినెస్ అనేది ఈ మూవీ అయితే జరుపుకుంది. అంటే వరల్డ్ వైడ్గా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అనిపించుకోవాలంటే 209 కోట్ల వరకు షేర్ను, 400 కోట్ల వరకు గ్రాస్ను రాబట్టాల్సి ఉంది భయ్య. అంటే రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన రాజాసాబ్ హిట్ అవ్వాలంటే వరల్డ్ వైడ్గా లాంగ్ రన్లో 400 కోట్ల పైన గ్రాస్ కలెక్షన్స్ రాబట్టాలన్నమాట.
అయితే అసలు ఈ మూవీ డే 1 ఎంతవరకు రాబట్టచ్చు, లాంగ్ రన్లో ఎంతవరకు రాబట్టచ్చు అనేది మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు. మరి అఫీషియల్ అప్డేట్స్ వచ్చిన తర్వాత మీకైతే అప్డేట్ చేస్తాను. అది మిస్ అవ్వకూడదంటే మాత్రం మన ఛానల్ వెంటనే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి భయ్య. Thank you.